జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ amaravati సెల్ఫ్ ఫైనాన్షియల్ ప్రాజెక్ట్ అని చెప్పి చాలా గొప్పగా చెప్పాడు చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు ఎందుకు amaravati విషయంలో అప్పులు తీసుకొస్తా ఉన్నాడు ప్రజలకు చెప్పాలి. ఈ అప్పులన్నీ కూడా ప్రజల మీద భారం వేయట్లేదా, సమాధానం చెప్పాలని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం చెప్తారు మేడం అసలు దీని గురించి?
ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ అంటే నువ్వు రాపోతే అది నిజంగా ఇప్పుడు సెల్ఫ్ ఫైనాన్స్ అయ్యేదండి. నువ్వు మధ్యలో ఐదేళ్ళు వచ్చి అసలు దాన్ని డిస్టర్బ్ చేసి, amaravati అనే దాన్ని డిస్టర్బ్ చేసి ఇప్పుడు మాకు ఎనిమిది వేలన్నర ఎకరాలు ఉన్నాయి ఇంకా ఖాళీగా. ఇవాళ పాతికేళ్ళ తర్వాత ఇవాళ కేసీఆర్ గారు వంద కోట్లు కమ్మాడు కోకాపేటలో, వంద కోట్లు బలికినాయి అంటే అమ్మో అయ్యో అని గుండెలు కొట్టుకున్నారు అందరు చూసి. అంత రేట్లు ఉండయ్యా అక్కడ హైదరాబాద్ రాళ్ళు పొలాలు, రాళ్ళు కూడా అంత రేట్లు అమ్ముతున్నాయా కొండల దగ్గర కూడా అనుకున్నారు. మరి ఇవాళ అంది అయ్యే అంత రేట్లు అమ్మితే నీళ్లుండి చక్కగా పచ్చగా ఉండి మరి కళకళలాడే పొలాలు ఈ ఈ ఎంత రేట్లు అమ్మాలి మీకు? ఎనిమిది నీళ్లు ఉండే, వాటర్ ఫెసిలిటీ బాగుంది ఇక్కడ. ఎనిమిది వేలన్నర ఎకరాలు ఉండే. నీకు బాబు గారు మొన్న చెప్పాడు, ఇవన్నీ మేము అప్పి అమ్మి తీర్చుకుంటాము అప్పులు, ఈ పొలాలు అమ్మే నేను రేపు అప్పు తీరుస్తాను, ఇవన్నీ కూడా రేపు రేట్లు బలుకుతాయి, ఇవన్నీ మేము అప్పి అమ్మే తీర్చుకుంటాం అన్నాడు. అందుకే సెల్ఫ్ ఫైనాన్స్. ఇప్పుడు తెచ్చిన డబ్బులన్నీ నిన్ను కట్టమంటలా, ఎవరిని కట్టమంటలా, ఇక్కడ ఇచ్చిన భూములు అమ్మి ఆయన మళ్ళీ తీరుస్తానని ఆయనే చెప్పాడు. నీకెందుకు బాధ, అంత బాధ ఏంటి ఇప్పుడు నీకు? లక్ష కోట్లు అన్నావు, సెల్ఫ్ ఫైనాన్స్ అన్నావు, ఎందుకు తెస్తున్నావు అంటే తెచ్చి పెట్టకుండానే పిల్లాడు పెద్దాడు ఉద్యోగం చేసి సంపాదించిస్తాడండి. ఇప్పుడు కొడుకునే ఉండాడు మా కొడుకే, నేనేం పెట్టకుండానే వాడంతటి వాడు పెరిగి అప్పటికప్పుడే ఉద్యోగం చేసి డబ్బులు తెచ్చిస్తారా? పిల్లలు పెద్దవాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు వాళ్ళ చదువు తగ్గట్టు తీసుకో, వాళ్ళని చదువులో తీర్చిదిద్దితేనే కదా పక్క వాళ్ళు చదువు ఉద్యోగం ఇచ్చేది. దాన్ని చూసి ఆ ఉద్యోగం తీసి సంపాదించుకుంటారు. అట్లాగే ఇది కూడా వాళ్ళ బిడ్డ లాంటిదండి amaravati. దీన్ని పెంచి పోషించాలి. దాన్ని పోషించినప్పుడు ఆ బిడ్డ విలువేంటో నలుగురికి తెలియ. మీరు ఇవాళ ఆయన ఇట్ట అంటున్నాడు, హ్యాపీనెస్ హోమ్స్ అని పెట్టారు, మీకు తెలుసు. ఆన్లైన్లో అరగంటలు అయిపోయినాయి అవి. అరగంటలో ఈ కోటి రూపాయలన్నీ ఎగరేసుకున్నారు వాళ్ళు అక్కడ అందరూ కూడా అప్పుడే పెట్టుబడులు పెట్టేసుకున్నారు. ఇలాంటివన్నీ మరి ఎక్కడి నుంచి తెచ్చిపెట్టాడు బాబు గారు? ఇవన్నీ కూడా కొన్ని రెండు సంవత్సరాలన్నర కేంద్రం పోయినసారి అంతకన్నా ఇవ్వాల, పదివేలన్నర పెట్టుబడులు ఇచ్చింది, పదివేలన్నర కోట్లు ఇచ్చింది. ఇంకా మేము అసలు వాడికి మొండికేసారు, ఇవ్వలేదు. తర్వాత తర్వాత పనులు ఎట్ట జరిగినాయి amaravati లో ఉండి కూత్తో కాత్తో జరిగినాయి. బయట నుంచి కంపెనీలు తెచ్చుకున్నాడు వాళ్ళు, ఆ ఊరు పోయి అన్నీ తెచ్చుకున్నారు, దావోస్ పోయి ఈ కంపెనీలు తెచ్చారు. ఎట్టో కొట్టో రన్ చేసి amaravati ని ఒక స్టేజ్ మీద తీసుకొస్తే నువ్వు వచ్చి దాన్ని నాశనం చేసావు. ఇవాళ పర్మనెంట్ కాదు, పర్మనెంట్ కాదు, అవి టెంపరీ అని మీరే గోల్ చేశారు. నేను విశాఖపట్నం పోతాం, అవి పర్మనెంట్ కాదు అన్నాడు. అదే వచ్చింది చిక్కు, లేకపోతే జగన్ కట్టేవాడే అన్నారు వైసీపీ నేతలు. మరి ఇప్పుడు పర్మనెంట్గా ఉండే నువ్వు ఒక్కరోజు అని జనాన్ని చూపించి అక్కడ పెద్ద ఫ్లెక్సీ కూడా పెట్టాడండి బాబు గారు.
స్టోన్ శంకుస్థాపన వేసిన రోజే వాళ్ళు పెద్ద ఫ్లెక్సీ కూడా పెట్టారు. ఇది ఇట్లా మ్యాప్ ఇట్లా ఉంటుంది, ఇది సచివాలయం, ఇది హైకోర్టు, దీనికి ఎంత దీనికి ఎంత అని చెప్పేసి రాసి పెద్ద ఫ్లెక్సీ పెడితే నువ్వు దానేపుకు ఒక్క మనిషిని బానిపోయాడు ఆయన. ఒక్క మనిషి అక్కడ ఉందని కూడా తెలియదండి చాలామందికి. చాలామంది కదా, amaravati వాళ్ళకే తెలియదు ఆయన అసలు అక్కడ శంకుస్థాపన చేసి అంత కడుతున్నాడు, కట్టడానికి ప్లాన్ వేశారని చెప్పేసి హైకోర్టు కానీ సచివాలయం ఒకే ప్రాంగణంలో ఉంటుందని ఎవ్వరికీ తెలియదండి మనుషులకి. I icon tower ఎలాంటివి కడుతున్నాడని కూడా కొంతమందికి అసలు తెలియదు, amaravati వాళ్ళకి కూడా నిజం చెప్పాలంటే. ఆ రకంగా మాయిబుచ్చి ఎవరూ తెలియనీయకుండా ఈ ఒక్క దాంట్లో కూడా రానీయకుండా నువ్వు ఇక ఇదే టెంపరీగా చేశాడు, నేను విశాఖపట్నం పోతున్నాను అన్నావు. నువ్వు విశాఖపట్నం పోతున్నా అంటే ఎందుకు టెంపరీ నువ్వే కట్టపోయి అప్పుడు కేసీఆర్ని మెచ్చుకుంటున్నావు కదా, నువ్వు అన్నీ కట్టాడు ఎనిమిది లక్షలు దాంట్లో, నువ్వు కూడా అట్ట కట్టపోయి ఇక్కడ chandrababu టెంపరీ అన్నాడు, నేను కడతాను ఎందుకు కట్టలేదంటే పక్కన chandrababu వేశాడు, శంకుస్థాపన చేసి రెండు వందల యాభై కోట్లు పెట్టాడు. పెట్టిన దాన్ని నువ్వు తీసేసి మళ్ళీ కట్టాలని కాదు, అసలు amaravati నే పడుకోబెడదాము, ఏది లేకుండా మెలకుండా నా పని నేను చేసుకుందాం, అడిగిన వాళ్ళకి పథకాలు అని చెప్పేసి అయ్యి అయ్యి తాకట్లు పెట్టి పథకాలు పెడదాము, ఇంకేమన్నా ఉంటే లిక్కరు, ఇసుక, స్కాము, మట్టి, మైన్స్. వాళ్ళని మంత్రి హెల్త్ మినిస్టర్ రజనీ ఇంకా ఏం చేస్తుంది మాజీ మినిస్టర్, ఆ మంత్రిని అనుకుంటుంది. ఇంకా నిన్న కూడా ఒక ఆవిడ అంటుంది శ్యామల అంట, ఆవిడ అంటది మంత్రి గారి మీద చెయ్యేసి నెట్టాడు సిఐ, నేను చూసింది ఆయన ఆయన చెయ్యేసినట్టు నెడతాడండి సిఐ ఒక ఆడాలని, అది మాజీ మంత్రి, నా మంత్రి గారనే చెప్పుకుంటుంది ఇంకా శ్యామల. ఆ మాజీ మంత్రి చేసిన నిర్వాహకం ఏమైనా తెలుస్తుంది? కారులో ముద్దాయిని పెట్టుకొని తిరుగుతుంది, కేసు కట్టినాడు. నువ్వు తిరగటం నిందితుడిని తీసుకొచ్చి అప్పచెప్పు వాళ్ళకి, అప్పచెప్పాల్సిన బాధ్యత నీ మీద ఉందా? నువ్వు మంత్రి, అసలు నీకు అన్నీ తెలిసిన వాళ్ళు మాజీ మంత్రిగా నువ్వు మా అప్పచెప్పపాగా వాళ్ళని తిడతాం వీళ్ళని తిడతాం, వీళ్ళు మాట్లాడితే అండి సోషల్ మీడియాలో ఆడాళ్ళని ఎగేయటం, ఆడాళ్ళు నోటికొచ్చినట్టు తిట్టటం, అసలు అక్కడ జరగని కూడా చేయబొట్టుకొని లాగాడంటాం, ఆ సిఐ చేయబొట్టుకొని నెట్టాడు, ఎస్ఐ చేయబొట్టుకొని నెట్టాడు, ఇట్లాంటి మాటలు కూడా చెబుతాం. మీరుండప్పుడు నెట్టారు, మీరుండప్పుడు గుర్తుందో లేదో కాలనాడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే వాళ్ళ ఆవిడ కొట్టింది కూడా వెనక నుంచి పోలీసుల్ని, మరి అది ఎవరు చెప్పటంలా ఇప్పుడు ఆయన కొట్టింది ఏ ఏ అనుకుంటా అసలు వాళ్ళని కొడుతుంది వెనక నుంచి, దాన్ని బాగా వైరల్ చేశారు జనం. అది మరి ఆవిడ ముఖ్యమంత్రి కోళ్ళగా ఉండి ఒక ఎంపీ పెళ్ళంగా ఉండి ఆమె చేయొచ్చా మరి అది అట్లా, ఆమె ఎట్లా చేసింది అట్లా? కాబట్టి వాళ్ళ జనం ఏదీ లేదు, నాది కాకపోతే సంసారం, నాదైతే ఎదటాలదైతే వ్యభిచారం, ఈ లెక్కలో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అండి. వాళ్ళైతే ఖచ్చితంగా ఆయన చెప్పిన ప్రెస్ మీట్, నేను సంసారం చేసే ఎన్నాళ్ళు లిక్కర్ కానీ ఇసుక కానీ మట్టి కానీ మైన్స్ కానీ ఏదైనా, ఇప్పుడు chandrababu వ్యభిచారం చేస్తున్నాడు, నేను అప్పుడు బాగా సంసారం చేశాను, ఇప్పుడు ఆయన వ్యభిచారం చేస్తున్నాను చెప్పుకొస్తున్నాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేదంతా ఏంటంటే ఏమీ లేదు. ఇవాళ లిక్కర్ని ఆరుగురు వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు, మంచి ఐఏఎస్లు, ఎంఆర్ఓలు, ఇట్లాంటి వాళ్ళు కూడా సిగ్గు శరం లేని మొహాలు పెట్టుకొని ఇవాళ జైల్లో వరుసనే ఖైదీలు పోయినట్టు వెళ్ళి సిట్టు వాళ్ళు తీసుకెళ్తుంటే సిగ్గుతో చావాలనిపించింది. అంత చదువు చదువుకున్న వాళ్ళు తోటి వాళ్ళకు కూడా సిగ్గుతో చావాలనిపించింది, ఎంత చదువుకొని ఇదా మన పరిస్థితి అని చెప్పేసి. ఇవాళ దేశంలోనే అత్యున్నత ఇంకా చదువుకున్న వాళ్ళు ఐఏఎస్లు కానీ అత్యున్నత చదువు అది ఐఏఎస్ ఐపీఎస్, అలాంటి వాళ్ళను కూడా ఇవాళ కోర్టుకి ఎక్కించిన ఘనత ఎవరు అంటే ఎక్కువ మందిని జగన్మోహన్ రెడ్డికే చెక్కిద్దండి. అది మాత్రం అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెందిద్ది. అత్యున్నత ధనికుడివి నువ్వే, అత్యున్నత కేసులు ఉండాడివి నువ్వే, ఎక్కువ ఎక్కువ మందిని ఐఏఎస్లను ఐపీఎస్లను ఇరికిచ్చి వాళ్ళ చేత సంతకాలు పెట్టించింది పెట్టించి వాళ్ళ వాళ్ళని కేసుల్లో నడిపిస్తుంది నువ్వే. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దేనికి తక్కువ కాదయ్యా, ఆయన అన్నిట్లో ఉంటాడు ముందు, అన్నీ చేయగలడు. కాకపోతే వయసే తక్కువ కానీ chandrababu కన్నా అన్నీ చేయగలడు. అదేమంటే లోకేష్ ఫ్రెండ్కి రూపాయి ఇచ్చా అంటే వరుస దాని మీద నీకు మొన్న క్లారిటీ ఇచ్చారు, మళ్ళీ ఎందుకు పదే పదే అది మాట్లాడుతున్నావు నువ్వు అంటే చెప్పిందే మళ్ళీ నేను చెప్పాలని రాస్తున్నా, లేకపోతే రాసి ఇచ్చిన వాడికి మైండ్ పోయిందా? మొన్నే కదా దాని మీద వరుస మీద ఇంత బాగా నీ క్లారిటీ ఇచ్చారు, దానికి అంతే అసలు ఆ కంపెనీయే లేదన్నాడు ఈయన. అది ఉంది ఇట్లా జరుగుతుంది ఇట్లా చేశారని చెప్పేసి దాని మీద నీ క్లారిటీ ఇచ్చారు. ఇచ్చినా కూడా పదే పదే దాని అంటే నేను పదిసార్లు రాళ్ళేస్తే ఒక రాయన్న తగిలిద్దిరే జనానికి అనుకుంటున్నావేమో కానీ జనం మాత్రం నువ్వు రావటానికి ఇష్టపడతలే. ఇంకొకటి ఇవాళ లిక్కర్ కేసులో జనం అందరూ కూడా ఇంకా నాలుగు రోజులకి మూడు రోజులకి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అరెస్ట్ అవుతాడు అని అందరూ చెప్పుకుంటున్నారు. అది నిజం అవుతుందో తెలియదు. గోవిందప్ప బాలాజీ భారతీరెడ్డి గారికి మంచి సన్నిహితుడు, ఇవాళ ఆయన కూడా లిక్కర్ కేసులో ఉన్నాడు, ఆయన కూడా పట్టుకొచ్చారు, దగ్గరకు వచ్చాడు అంటే ఆయన పట్టుకొచ్చారు, మీ దగ్గరకు వచ్చారు అంటే అది ఒకటి గమనించుకోవాలి మీరు. మీ సాక్షిలో ఇప్పటికైనా సరే మొన్న శైలజ గారి మ్యాటర్ ఎక్కడా రాయలేదండి వీళ్ళు. ఒక ఆవిడికి మహిళా కమిషనర్ పదవి ఇస్తే నీ పత్రిక తప్ప అన్ని పత్రికలు వేసినాయి అయ్యి. నువ్వు మహిళల్ని గౌరవించుతావు మహిళల్ని గౌరవిస్తావు అంటే మీకు ఇష్టమైన మహిళల్ని గౌరవిస్తారు. ఎవరిని? శ్యామల అని, విడదల రజనీని, మరి బరుదు కళ్యాణిని, ఇట్లాంటి వాళ్ళని మీరు గౌరవించుకుంటారు. రోజాని ఇట్లాంటి వాళ్ళు తిట్టినీతో అన్ని అన్నీ వేస్తారు. కానీ మా పదవులు ఇచ్చిన వాళ్ళని కానీ మరి మహిళలు మీ చెల్లెళ్ళను కానీ మీ అమ్మను కానీ వాళ్ళని లెక్కలో తీసుకోరు. కాబట్టి ఈయన ఇంట్లో వాళ్ళని గౌరవించడం, మహిళల్ని, ఆవిడ ఒక మహిళా పార్టీ ఆ సాక్షి దానికి ఆమె ఎడిటర్, ఆమె దానికి ఎండి, ఆ సాక్షి పేపర్లో కూడా ఒక మహిళ కమిషనర్ పదవి ఇస్తే వెయ్యలేనంత చిన్న మనసు ఉంది. మీరేం మనుషులు, మీరెంత మనసు ఉంది, మీరు ఇంకా పాలకులా? నువ్వు ఒక ముఖ్యమంత్రి భార్యవి, ఆయన ఒక ముఖ్యమంత్రి. ఈ రకంగా మమ్మల్ని జనాన్ని మేము మీరందరూ పాలి అంటే ఎక్కి తొక్కి రాష్ట్రాన్ని దాసుకో దోసుకో ఈ కాన్సెప్ట్లోనే వీళ్ళు ఐదేళ్ళు చేశారండి. ఇంకా ఐదేళ్ల తర్వాత మళ్ళీ మనమే వస్తామని చెప్పేసి వాళ్ళ దగ్గర పప్పు బెల్లాలు ఇసిరేశారు జనానికి.
అంటే.